మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ భూములు కబ్జాలు, చెరువులు కబ్జాలు, దేవాలయాలు కబ్జాలు, వీటి గురించి చాలామంది మీడియా ప్రతినిధులు, ఎన్జిఓలు, ప్రజా సంఘాలు చాలామంది అధికారుల దృష్టికి, అంటే కలెక్టర్ గారి దృష్టికి, మరియు మండలంలో అంటే ఎంఆర్ఓ పరిధిలో ఉన్న ఎంఆర్ఓ, జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ, హెచ్ఎండి అంటే హెచ్ఎండిఏ పరిధిలో అందరు అధికారులకు వాట్సాప్ తెలియజేసినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. మేము కూడా కొన్ని దేవాలయ పరిరక్షణ కోసం న్యాయస్థానంలో పోరాటం చేస్తున్నాము. చాలామంది చాలా గొప్పగా మాట్లాడుతుంటారు, మేము హిందువుల భూమి అనేది. ఫస్ట్ ఇక్కడ మనకు హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కాదు. ప్రభుత్వ భూమి అయినా సరే, చెరువులైనా సరే, దేవాలయమైనా సరే, మస్జిద్ అయినా సరే, క్రిస్టియన్ చర్చెస్ అయినా సరే, వీటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను. మేడ్చల్ జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం రామంతాపూర్ చిన్న చెరువు కట్ట కింద ఉన్న శ్రీ శ్రీ కట్టమైసమ్మ దేవాలయ పరిరక్షణ కోసం మేము గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాము. న్యాయస్థానంలో హైకోర్టులో ఉంది, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడాల్సుకుంటే కోర్టులో ఉంది కాబట్టి. కానీ కొంతమంది తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు, కావాలని నేనే ఆపానని. అది చాలా తప్పది. మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే మీరు న్యాయస్థానంలో చెప్పండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడి, అబద్ధాలు మాట్లాడి, కావాలని నేను చేస్తున్నాను అని చెప్తే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను. ఈరోజు బోనాల పండుగ కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, తప్పుడు వార్తలు ప్రసారం చేసే వాళ్ళకి, తప్పుడు మాటలు మాట్లాడే వారికి మీ మీద తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను అని హెచ్చరిస్తున్నాను. అదే రామంతాపూర్లో శివాలయం ఉంది, దానికి సంబంధించిన భూములు కూడా కబ్జాలు అయ్యాయి. సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది, అవన్నీ కోర్టులో న్యాయస్థానంలో పోరాటం జరుగుతుంది. గతంలో అధికారులు వచ్చారు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వచ్చారు, అందరూ వచ్చి ఇప్పుడు ప్రస్తుతం అవన్నీ న్యాయస్థానంలో విచారణ కొనసాగుతుంది. తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ మీద నేనే పర్సనల్గా చెప్తున్నాను, చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. చాలా సీరియస్గా ఉంటాయి ఆ చర్యలు. న్యాయస్థానం ద్వారా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే న్యాయస్థానం చెప్పండి, తప్పులేదు. నేనేమైనా తప్పు చేస్తే, నా మీద ఎలాంటి దుష్ప్రచారం చేసినా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దుష్ప్రచారం చేస్తే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. బాపట్ల కృష్ణమోహన్, రామంతాపూర్ నుంచి.